హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెద్ద కాపురం రూట్లో మా పురాకలు చూడండి ఫ్రెండ్స్. బ్రిడ్జి మీద ఇటు వెళ్ళడానికి దారి లేదండి. ఇటు పెడదామన్నా వర్షం, దారి తిండి కూడా లేదు. చూసారా, బండి పెట్టడానికి కూడా చోటు లేదు. ఇటు పక్క కాలువ, వెనక్కి వెళ్దామంటే ఇదంతా బాడీ రూట్ అసలు బాగాలేదండి. బండి జారిపోయేలా ఉంది. రైతు ఇక్కడ దాకా పెట్టమన్నాడు బండి, జారిపోతాం మనం, మేము పెట్టడం మానేసామండి. చూడండి ఫ్రెండ్స్, ఒక డ్రైవర్ చూడండి ఫ్రెండ్స్, దారి చూసారు ఎలా ఉందో. ఈ రూట్లో పెట్టాలంటే బండి పెట్టమని మేము రైతు మీద గొడవ. టాటర్ పెట్టుకుని చూడండి అసలు ఎలా ఉంది ఈ రూట్ అంటే వెళ్తుందండి. చెరువు కాడికి వెళ్ళాలంట. అందుకే రోడ్డు మీద పెట్టామండి. వర్షాకాలం చాలా ఇబ్బంది ఉంది బాబు. డ్రైవర్ బండి దిగ పడిపోయిందంటే ఎంత కష్టం అనుకుంటున్నారు.